Shadow T V ప్రేక్షకులకు వీక్షకులకు నమస్సుమాంజలి తెలియజేస్తూ మీ mogullapally upender Gupta, Telangana Arya Vysya Mahasabha కార్యదర్శిగా నేను ఒక విన్నపం చేసేది ఏంటంటే, పొట్టి శ్రీరాములు గారు అమరజీవి, వారు స్వతంత్ర సమరయోధులు, తెలుగు రాష్ట్రం కోసం, తెలుగు మాట్లాడే వారి కోసం, ప్రత్యేక ఆంధ్ర కోసం వారు అమర నిరాహార దీక్ష చేసి ప్రాణాలర్పించిన అమరజీవి కీర్తిశేషులు పొట్టి శ్రీరాములు గారు. కాబట్టి పొట్టి శ్రీరాములు గారు మద్రాసు నుండి తెలుగువారిని విడదీసి మాకు ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని చెప్పి పోరాడి సాధించినటువంటి వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. అయితే మన కొన్ని కారణాల వల్ల తెలంగాణ ఆంధ్ర వీడిపోయి మన తెలంగాణ ప్రభుత్వము తెలుగు విశ్వవిద్యాలయం పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయాన్ని పేరు మార్చాలని చెప్పి కొన్ని ప్రణాళికలు చేసి ఆ మాకు తెలిసిన దృష్ట్యా మేము నిన్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. పొట్టి శ్రీరాములు గారి మనుమరాలు కూడా మా ఎంబడుంది. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఒక ద్వేషభావం, ప్రాంతీయ భావం లేకుండా ఒక అమరజీవి ప్రాణాలు అర్పించిన వ్యక్తి విలువలను కాపాడాలి. మన తెలంగాణలో కూడా స్వతంత్ర సమరయోధులు చాలామంది ఉన్నారు, మరి కమ్యూనిస్టు యోధులు ఉన్నారు, తెలంగాణ రజాకారులకు పోరాడిన యోధులు ఉన్నారు, స్వతంత్ర సమరయోధులు ఉన్నారు. వారందరికీ సముచిత స్థానం ఇవ్వాలి, తప్పకుండా ఇవ్వాలి. మనం గుర్తించినప్పుడే మనం తెలంగాణ వాదులం, నిజమైన వాదులం. కాబట్టి మన వాళ్ళను గౌరవించుకుంటూ అమరజీవి ఎవరి కోసమైతే ప్రాణాలు అర్పించిండో, ఏ రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించిండో ఆ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు మన కోసం ప్రాణాలు అర్పించే సందర్భంగా ఒక చిన్న యూనివర్సిటీకి పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం పెడితే దాన్ని మార్చడం అనేది బాధాకరం అనిపించి మేము నిన్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వారు సవినయంగా మా వినతి పత్రాన్ని స్వీకరించి దీన్ని మేము చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. తర్వాత వారి చేతిలో ఉంది, మనం ఏం చేయలేము. ఎందుకంటే వాళ్ళ ఉద్దేశాలు, క్యాబినెట్ నిర్ణయాలు, వాళ్ళ సలహాదారులు, వారి సూచనలు, వారి అభివృద్ధి, వారి దేశం, వారి రాష్ట్రం వారి వారికి ఉంటాయి. కాబట్టి ఒక వినతి పత్రం ఇవ్వడం అనేది మా బాధ్యతగా భావించి తెలంగాణ arya vysya mahasabha రాష్ట్ర కార్యదర్శిగా అనేక మందిని నిన్న వెళ్ళాము, ఈ ఒక వినతి పత్రం ఇచ్చాము. వారు సానుకూలంగానే ఉన్నారు. అది ఒక తగు నిర్ణయం తీసుకొని తగు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం. ఈ పేర్లకే ప్రాంతీయ భావం పెట్టి ఈ పేర్లని ఈ విధంగా తెలంగాణ ఆంధ్ర అని కాకుండా, అట్లంటే ఆ తెలంగాణలో హైదరాబాద్లో సంజీవరెడ్డి నగర్ ఉంది, వెంగళరావు నగర్ ఉంది, ఎన్టీఆర్ నగర్ ఉంది, కేబీ కాసు బ్రహ్మానందరెడ్డి పార్క్ ఉంది. ప్రతి వాడ కొత్త సిటీలో ఆంధ్ర నాయకుల, మాజీ ముఖ్యమంత్రుల, స్వతంత్ర సమర యోధుల వాళ్ళ ఫో వాళ్ళ పేర్లు ఉన్నాయి. మరి అవన్నీ తీసేయగలుగుతాం మనం? మనకు పేర్లే కాదు, వాళ్ళు చేసిన త్యాగాల ఫలితం, వారు ఎవరి కోసం ప్రాణాలు అర్పించిండో వారిని మనం స్మృతించుకుంటూ వారికి ఒక విలువ ఇయ్యాలని చెప్పి ఒక కోరికతోటి మేము ఇవ్వడం జరిగింది. మన స్వతంత్ర సమరయోధులను, మన రజాకారుల పోరాటంలో బలికొన్న వారిని, మన స్వతంత్ర సమరయోధుల్లో పోరాడిన వాళ్ళను, మన తెలంగాణ కోసం అమరజీవులైన ఉద్యమకారులకు కూడా మనం అందరం తగు న్యాయం ఇవ్వాలి. వాళ్ళకి ఏదో పథకాలు ఇవ్వాలి, వాళ్ళ పేరు మీద పథకాలు పెట్టాలి, వాళ్ళ పేరు మీద ప్రాజెక్టులు కట్టాలి. దీనికి ఎవరూ వ్యతిరేకం కాదు. కేవలం పొట్టి శ్రీరాములు గారి విశ్వవిద్యాలయం పేరు మార్పిడి కోసం పరిశీలించవలసిందిగా కోరడం జరిగింది. ఇది అన్యదా భావించవద్దు. ఎందుకంటే ప్రాణాలు అర్పించిన వ్యక్తికి మనము నివాళులు అర్పించకుంటే మనకు మానవత్వం లేదనేది నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎవరి కోసం? తెలుగు కోసం, తెలుగు మాట్లాడే ప్రజల కోసం భాషా ప్రాతిపదికన మీద ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి, ప్రాణాలు అర్పించిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. గాంధీ మహాత్ముని ఆదర్శంతో వారి అడుగుజాడల్లో స్వతంత్ర సమరయోధుడై ఎన్నో త్యాగాలు చేసిన వ్యక్తిని మనం విస్మరించొద్దని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఇది అందరూ ఆమోదించాలి. ఎందుకంటే ప్రాంతీయ భేదాలు, కులాలు, మతాలు, వర్గాలు విభేదాలు కాదు. ఒక వ్యక్తికి మనం ఏ పాటి విలువ ఇస్తున్నాము, త్యాగజీవికి అనేది గుర్తించిన వాడే ధన్యుడు.